సంధ్య థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో గాయపడి చికిత్స పొందుతూ బ్రెయిన్ డెత్ కు గురైన శ్రీతేజ్ కుటుంబానికి allu arjun 25 లక్షల సహాయం ప్రకటించిన విషయం తెలిసిందే. శ్రీతేజ్ తల్లి రేవతి ఆసుపత్రికి తరలిస్తుండగా మరణించింది. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ వైద్య ఖర్చులన్నీ తెలంగాణ ప్రభుత్వమే భరిస్తుంది. ఈ విషయాన్ని పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ వెల్లడించారు. తాజాగా మరో విషయం బయటకు వచ్చింది. బాధిత కుటుంబానికి 25 లక్షలు ప్రకటించిన allu arjun అంత మొత్తం ఇవ్వలేదని, కేవలం 10 లక్షలు మాత్రమే ఇచ్చారని కాంగ్రెస్ పార్టీ రెబల్ నాయకుడు బక్క జడ్సన్ తెలిపారు. 25 లక్షల ఆర్థిక సాయం అందించామనే మాటల్లో వాస్తవం లేదని, కేవలం 10 లక్షలు అందించారని అల్లు కుటుంబం అబద్ధం చెప్తుందంటూ బక్క జడ్సన్ మండిపడ్డారు. ఇప్పటికే ఈ విషయంలో allu arjun పై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. శ్రీతేజ్ కుటుంబ ఖర్చులన్నీ బన్నీయే భరిస్తున్నాడని, సింగపూర్ నుంచి ఖరీదైన ఇంజెక్షన్లు తెప్పిస్తున్నాడంటూ సోషల్ మీడియాలో వార్తలు Viral అవుతున్నాయి. అయితే కమిషనర్ సివి ఆనంద్ ప్రకటనతో అవన్నీ అబద్ధమని తేలిపోయింది. కిమ్స్ ఆసుపత్రికి వెళ్లిన allu arjun తండ్రి అల్లు అరవింద్ శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. న్యాయపరమైన అడ్డంకుల వల్ల బన్నీ రాలేకపోతున్నాడని, అందుకే తాను వచ్చినట్లు చెప్పారు. బాధిత కుటుంబానికి అండగా ఉంటామని ప్రకటించారు. శ్రీతేజ్ బ్రెయిన్ డెత్ కు గురి కావడంతో పాటు వెంటిలేటర్ పై ఉన్నాడు. ఆ బాలుడి ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు బులెటిన్ విడుదల చేయమని కుటుంబ సభ్యులు కోరుతున్నారు. హైకోర్టు 4 వారాల పాటు బన్నీకి మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో ప్రస్తుతం బయట ఉన్నారు. నాంపల్లి కోర్టు 4 వారాల తర్వాత రెగ్యులర్ బెయిల్ ఇవ్వకపోతే రిమాండ్ ఖైదీగా జైల్లో ఉండాల్సిన పరిస్థితి allu arjun కి తలెత్తబోతుంది. దీనిపై ఆయన న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. ఏదేమైనప్పటికీ pushpa 2 cinema భారీ కలెక్షన్లు సాధించిందన్న ఆనందం తమ హీరోకు లేకుండా పోయిందని బన్నీ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.